నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం korukonda మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న తెలుగుదేశం పార్టీ యువ నాయకులు pendurthi అభిరామ్ను తెలగంశెట్టి శ్రీను, కటకం చలం, మింగి లక్ష్మీనారాయణ వేద పండితులు ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గం ప్రజలందరూ పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారిపై, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై, మినిస్టర్ ర్యాంక్ pendurthi venkatesh గారిపై, రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ మరియు ప్రజాప్రతినిధులు, అధికారులపై కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని, ఈ సంక్రాంతి వాళ్ల జీవితాలకు వెలుగునివ్వాలని అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ, korukonda మండలం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడే లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు మా కుటుంబం పైన, అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరి పైన ఉంటూనే ఉన్నాయి. అలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంక్రాంతికి ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడ్డాక ప్రజలందరూ కూడా రోడ్లు బాగున్నాయి, సౌకర్యాలు బాగున్నాయని తెలియజేయడం జరగడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ దేవాలయం సాక్షిగా ముందు అనుకున్నట్టు, గతంలో చెప్పినట్టు pendurthi అభిమానులందరికీ శుభవార్తలు ఉంటాయని ఎలా తెలియజేశానో, అలాగే ముఖ్యమంత్రి వర్య గారు pendurthi venkatesh గారు నాన్నగారికి మంత్రి హోదా కేటాయిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అరుదైన గౌరవం దక్కడం చాలా ఆనందకరమైన విషయం. అలాగే లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉంటే ఎవరికైనా పదవులు అలంకరిస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి చేస్తే తప్పకుండా మంచి జరుగుద్దని, మంచి చేసిన వ్యక్తిపై చెడు చెప్పిన పైన సాక్షాత్తు ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉంటే మంచి చేసిన వ్యక్తి చెడు కాడని, చెడు ఎప్పుడూ కూడా మంచి వ్యక్తికి అంటుకోదని అదే మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కూడా మంచి మార్గంలోనే పయనిస్తూ నాన్నగారు వేసిన బాటలో, ఆయన అడుగుజాడల్లో అవినీతికి ఎక్కడా కూడా ఆయన ఎప్పుడూ ఎంకరేజ్ చేయలేదు. అలాగే ముందు ముందు మంచి నాయకులతో ఈ మండలం నాయకులు చాలా ఓపికగా నన్ను కూడా మంచి దారులు నడిపిస్తూ సీతానగరం మండలం నాయకులు కానీ మరి వేరే మండల నాయకులందరూ కూడా ఆశీస్సులు ఇస్తూ ఇలాగే ఎన్నో సంక్రాంతులు మీ అందరితో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం కల్పిస్తున్న అవకాశంగా భావించి నేను సేవ అందించడానికి నాకు నారా లోకేష్ గారు ఆశీస్సులు ఉండడం అదృష్టంగా భావిస్తూ ముందు ముందు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ.